జై శ్రీరామ్, జై భారత్. మన శ్రీ శ్రీ Suresh Atmaram Maharaj గారు మన శ్రీరామ దీక్ష విధి విధానాల గురించి మనకి ఇప్పుడు చక్కటి వివరణ ఇస్తారు.
జై శ్రీరామ్ అందరికీ. శ్రీరామ దీక్ష అసలు ఆ పేరు వింటేనే ఒక ఉత్తేజం కలుగుతోంది, ఒక ఉత్సాహం కలుగుతోంది. ముఖ్యమైనటువంటి మాటతో ఈ దీక్ష అర్థమేంటో మీకు తెలియజేస్తాను. రాముల వారు లంకని గెలిచిన తర్వాత అందరూ అనుకుంటారు స్వర్ణమయమైన లంక కదా, విభీషణుల వారు కూడా ఇదంతా మీకే సమర్పణ అని చెప్తారు. ఆ సమయంలో రాముల వారండి, కొంచెం ఈ యొక్క మాటని గుర్తుపెట్టుకోండి హిందూ బంధువులారా. ఏమన్నాడు తెలుసా రాముల వారు? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. నాకు స్వర్ణ లంకతో పని లేదు. వారే కిష్కింద గెలిచారు కదా వాలిని సంవరించి, అయినా కిష్కింద నేలలేదు. ఏం చేశారు? తన యొక్క భారతదేశాన్ని, తన యొక్క అయోధ్యని స్వర్గంతో సమానంగా పోల్చారు. ఈ ఒక్క మాట చాలండి రామదీక్ష ఎందుకు చేస్తున్నామో తెలియచెప్పడానికి. దయచేసి రాముడు చెప్పిన మాట, భరతుడి బాట, ఏమిటా బాట? ఇదంతా నాది కాదు రాముడిది, నేను నిమిత్త మాత్రం అని చెప్పి రామ పాదుకలు, ఎక్కడైనా పాదుకలు రాజ్యం వెళ్ళినట్టు చూశారండి? చరిత్రలు ఉందా? ఇక్కడ చరిత్ర రామ పాదుకలు అద్భుతంగా రామరాజ్యాన్ని స్థాపించాయి. అందుకని హిందూ బంధువులారా, ముఖ్యంగా యువకులారా, మీరు రాజకీయంలోకి వెళ్ళబోతున్నా, వ్యాపారంలోకి వెళ్ళబోతున్నా, ఇంకా ఏదైనా విషయం కానీ గుర్తుపెట్టుకోండి, ఇదంతా రాముడిది నాది కాదు అని మనం రాముడి తరఫున రామరాజ్యాన్ని లేదా రామ కార్యాన్ని నిర్వహిస్తున్నట్టుగా భావించుకుంటూ రామదీక్ష స్వీకరణ చేద్దాం. ఈ రామదీక్ష మీకు మిగతా దీక్షల్లాగా, ఏది ఆంజనేయ స్వామి, అయ్యప్ప, భవాని దీక్షలాగా నలభై ఒక్క రోజులు ఉంటుంది. నలభై ఒక్క రోజుల్లో ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మీరు శుభ్రంగా సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసేసుకొని పూజా కార్యక్రమం నిర్వహించుకుంటారు. దాని తగ్గ పూజా విధానం మీకు చెప్పడం జరుగుతుంది. మధ్యాహ్నం మళ్ళీ పన్నెండు గంటలకి రాముడు జన్మించినటువంటి సమయం శ్రీరామనవమి అప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి రామజన్మోత్సవం చేస్తారు. తిరిగి సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకి పూజా కార్యక్రమం చేసుకోవాలి. ఇక్కడ రామ పాదుకలు మాత్రమే పూజించబడతాయి.
రామ పాదుకలకే పూజ, విగ్రహం ఏమీ ఉండదు. మీరు పాదుకలు చేయించుకుంటారా లేదా ఫోటో పెడతారా, నిరభ్యంతరంగా దానికి పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. ఈ యొక్క దీక్షా నియమాల్లో మొదటిది వస్త్రధారణ. మీకు భగవారంగ అంటారు, అంటే కాషాయ వస్త్రధారణ. ఈ దేశానికి అత్యంత ఉత్సాహాన్నిచ్చే, ఎవరు చూసినా ఆనందపడే వస్త్రధారణ కాషాయ వస్త్రధారణ. ఈ కాషాయ వస్త్రం మీరు వేసుకుంటారు. మెడలో రెండు తులసిమాలలు ఉంటాయి. ఒక తులసిమాల మీరు ఎప్పుడు తీయాల్సిన పని లేదు, దానికి రాముడి లాకెట్ ఉంటుంది. వెనక రామపాదుకలు, ముందర రామరాజ్య పట్టాభిషేకం, అంటే రాముడి యొక్క మొత్తం పరివారం. రెండో జపమాల మీరు జపం చేసుకోవడానికి పనికొచ్చే విధంగా మీరు మెడలోంచి తీయొచ్చు. జపం వేసుకున్నాక మళ్ళీ మెడలో ధారణ చేసుకోవచ్చు. విధానాలన్నీ ఉత్తమమైన విధానాలు. మీరు ఎక్కడ కూడా స్వయం పాకం అంటే మీరు వండుకొని తినొచ్చు. మీ భార్యామణి మీ అమ్మగారు వండితే హాయిగా ఆనందంగా భోజనం చేయవచ్చు. ఎక్కడ హోటల్ కానీ మత్తు పనులు కానీ ఏమీ తీసుకోకూడదు. దురలవాట్లు ఏమీ ఉండకూడదు. చాలా ప్రధానం. రాముడు మృదు స్వభావి. ఆయన మాట్లాడితే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత ఆనందం. పైగా రాముడికి ఒక లక్షణం ఉందండి, శత్రువుని తాను ముందు చూసి కూడా శత్రువైనా సరే ముందు పలకరిస్తాడట. ఏం అద్భుతం అండి. అందుకని మన హిందువుల్లో మనకెవరూ శత్రువులు లేరు, ఇది నిజం. ఏదో చిన్న చిన్న కోపతాపాలు, దాన్ని మనం మర్చిపోదాం. ఇక ముందు కలిసికట్టుగా ఉంటూ ఈ యొక్క దేశ ధర్మాన్ని కాపాడే విషయంలో rama deeksha నిర్వహించుకుందాం. ఈ rama deekshaలో ఒక పూట భోజనం, ఒక పూట అల్పాహారం. నిస్సందేహంగా మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది దీంట్లో ప్రధానంగా. భవానీ దీక్షలో భవానీ మాత అంటారు, అయ్యప్ప దీక్షలో అయ్యప్ప అంటారు, అంజన్న దీక్షలో అంజన్న అంటారు. కానీ rama deekshaలో మీరు ఒకరినొకరు రామ అని పిలుచుకోవడానికి లేదు. మీరేమంటారు rama deekshaలో? ఎదుటి వ్యక్తి ఒకవేళ మగవాళ్ళైతే భరత్ అంటుంటారు, అమ్మాయి అయితే ఆడవాళ్ళైతే భారతి అంటారు. అంటే ఈ దేశానికి ఉన్న పేరుని పదే పదే ఉచ్చారణ చేస్తూ ఈ దేశాన్ని రక్షించుకుంటాం, ఈ దేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తాం. మీకు వేరే పేర్లు ఎన్నైనా ఉండొచ్చు, దాని వెనుక ఇంకేదన్నా మీకు ట్యాగ్ తగిలించి ఉండొచ్చు కులం ప్రకారం అనే విధానంలో. కానీ ఈ rama deeksha అనేది అన్ని కులాల్ని త్యజింపజేస్తూ, ఎలాగైతే రాముడు అయోధ్య బాట నుంచి అడవిలోకి వెళుతూ ఏది తన యొక్క పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ, ఎంత ఆనందం అండి, అందరినీ తనవారుగా చేసుకుంటూ ఈ యొక్క దేశం యొక్క లక్షణాన్ని ఔన్నత్యాన్ని కాపాడాడు, గొప్పగా చెప్పాడు. అలా ఈ rama deeksha వాళ్ళు అందరినీ కలుపుకుంటూ వెళ్ళి ఇక ముందు మనం గడపలో కులం, గడప దాటితే హిందువులం అనే పరిస్థితి ఈ rama deeksha ద్వారా ఖచ్చితంగా ఈ దేశానికి వస్తుందని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ యువకులందరూ ఎక్కువ సంఖ్యలో ఈ దీక్షలో పాల్గొనండి అని చెప్పి స్వాగతిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ rama deeksha మొట్టమొదటిసారి raama raajyam foundation ద్వారా మనకి పదకొండు డిసెంబర్ నాడు మనం ఈ సంఘం రామ్మఠం దగ్గర ప్రారంభం చేస్తున్నాం. దానికి నేను గురువుగా ఉండడం నా పూర్వం సుకృతం అనుకుంటున్నాను. ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాస స్వామి వారి యొక్క పరంపరలో ఆ దీక్ష తీసుకున్న నేను ఆ సమర్థ రామదాస్ స్వామి అనుగ్రహం చేత ఈ అవకాశం కల్పించినట్టుగా భావిస్తూ ఈ యొక్క రామదీక్ష ఎవరైనా ధారణ చేయవచ్చు, తీసుకోవచ్చు. మాతో నడిచే వాళ్ళు మా వెంట ఉండవచ్చు, లేని వాళ్ళు పదకొండు నాడు దీక్ష తీసుకొని మీ ఇంట్లో పాదుకలు పెట్టి పూజా కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. బ్రహ్మచరిత్వం పాటిస్తూ మిగతా నియమాలంటి పాటిస్తూ నలభై ఒక్క రోజులు దీక్ష చేయాల్సి ఉంటుంది. ఏదైనా దగ్గరలో దేవాలయం ఉంటే ఆ దేవాలయం మీరు నిర్వాస నివాసం ఉండవచ్చు. ఆ పాదుకల్ని అక్కడ ప్రతిష్ఠితం చేసి పూజా కార్యక్రమం చేయవచ్చు. అలాగే నలభై ఒక్క రోజులు ఒక పూట మాత్రమే సాత్విక భోజనం చేయాలి, ఇంకో పూట అల్పాహారం చేయాలి. ఎక్కడ హోటల్లో కానీ అలాంటి చోట ఎక్కడ తినడానికి అవకాశం లేదు. తర్వాత మీరు వంట చేసుకోవచ్చు. డ్రెస్ కోడ్ వచ్చేసేసి చక్కటి ధోవతి ఉత్తరీయం లేదా లుంగి ఉత్తరీయం. కొంతమందికి వసతి ప్రకారం ఉద్యోగాలు, వ్యవహారాలు, వ్యాపారం చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క వస్త్రధారణని కొంత మార్పుకి మనం అవకాశం తీసుకుందాం. వస్త్రం అనేది మనకి చూడ్డానికి మాత్రమే, కానీ ఒక రకంగా రామదీక్ష కూడా మానసికంగా సన్నద్ధమవుతారు. మీకు ఈ యొక్క దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుంటామనే విధానంలో ఈ యొక్క దీక్ష ముందుకెళ్తుంది. అనేకమైనటువంటి భజనలు కీర్తనలు మనం చేస్తుంటాం, కానీ రాముడు చూపినటువంటి బాట ఏంటంటే అందరినీ కలుపుకుంటూ త్యాగబుద్ధి, ఇది నేర్చుకోగలిగే పరిస్థితిలో మనం ఉండాలి. ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఔన్నత్యాన్ని కాపాడడానికి ఆయన చెప్పిన మాట ఏదైతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసనరో ఆ బాట, ఆ మాట మనం పాటిస్తూ ముందుకెళ్దాం. ఇంకొక ప్రధానమైన సూచన అందరికీ కూడా, ఎవరైతే ఈ దీక్ష తీసుకుని మాతో వస్తుంటారో వాళ్ళు మధ్యలో వీలును బట్టి ఇంటికొచ్చి, ఇంటికొచ్చా కూడా ఈ ఇంటి దగ్గర మీరు దీక్ష పరిపూర్ణంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ తిరిగి మాతో కలవవచ్చు. ఎవరు పరిపూర్ణంగా మాతో ఉంటారో సంతోషం. అయోధ్య దర్శనం అయ్యాక మాతో అనేక క్షేత్రాలు తిరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా అన్ని రోజులు మాతో కేటాయించే వసతి లేకపోతే మాత్రం మీకు ఎన్ని రోజులు వీలవుతే అన్ని రోజులు ఓ నలుగురు వచ్చి మాతో జాయిన్ అవుతారు, వాళ్ళు వెనక్కి వస్తారు, తిరిగి ఇంకో నలుగురు మాతో జాయిన్ అవ్వచ్చు. ఆ యొక్క దీక్షని అలా మనం ఆనందంగా ముందుకు తీసుకెళ్దాం. ఇది చూసిన వాళ్ళు చుట్టాలకి, స్నేహితులకి పది మంది చెప్పండి. ముఖ్యంగా యువతీ యువకుల్లో రాముడేంటో తెలియాలి. తల్లితో ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి మనం, తర్వాత ఎవరెవరిని హక్కున చేర్చుకోవాలి, అలా వాళ్ళందరినీ కలుపుకుంటూ ధర్మ సంస్థాపన ఎలా చేయాలి. ఎంత అద్భుతం అండి, ప్రతి మాటకి విలువ ఇవ్వడం. అలాంటి యొక్క విషయాల్ని వచ్చే తరానికి, యువతకి చేరాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క రామదీక్ష మేము ముందుకు తీసుకెళ్లే యోచనలో ఉన్నాం. యువతకి పిలిపిస్తున్నాం. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించడానికి మీరు ముందుకు రావాలి. మీ క్రికెట్ మ్యాచ్లు మిమ్మల్ని రక్షించవు, మీ సినిమా మిమ్మల్ని రక్షించవు, అది ఎంటర్టైన్మెంట్ మాత్రమే.
ఈ యొక్క rama deeksha తీసుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుతూ మీ వచ్చే తరం ఈ దేశంలో సుభిక్షంగా, ఆనందంగా, సురక్షితంగా ఉండాలంటే rama deeksha తీసుకోండి. దేశం ధర్మం విషయంలో ఒక అడుగు ముందుకు వెళ్ళండి. అన్ని యొక్క అందరి సంస్థని కలుపుకుంటూ మనం ముందుకెళ్దాం. ఈ యొక్క సంస్థకి ఈ యొక్క deeksha విధి విధానాలు కానీ ఈ ఆలోచన కానీ వ్యతిరేకం కాదు. అందరం ఒకే వైపు పనిచేస్తున్నాం, కానీ ఎక్కడో ఒక సమన్వయ లోపం ఏర్పడుతుంది. దాన్ని ఈ రామరాజ్యం, ఈ rama deeksha ఆ నివృత్తి చేస్తూ అందరినీ కలుపుకుంటూ ముందు వెళ్తుందని ఆ రాముడి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తూ అందరికీ జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.